పార్వతీపురంలో 212 ఎకరాలండి ఇది. ఇలాగా గేట్ 1 అండి. ఇది 3 గేట్లు ఉంటాయి ఇలాగా. ఇదంతా ఫామ్ ఆయిల్ తోట అండి, మొక్క తోట, ఫామ్ ఆయిల్ తోట. ఇది 212 ఎకరాలు. కాపుకి వచ్చింది చూడండి, మొక్క తోట కాపుకి వచ్చింది. దీని డ్రిప్ వేసి ఉందండి. 9 బోర్లు ఉన్నాయి, ఒక 5-6 నీళ్ళు ఉన్నాయి, పెద్ద నీళ్ళు ఉన్నాయి. 9 బోర్లు ఉన్నాయండి ఇవి. పార్వతిపురం ఫామ్ ఆయిల్ టేక్ మొక్కలు ఉన్నాయి ఇందులో. 212 ఎకరాలు. ఇలా 212 ఎకరాలు అండి ఇది ఇలాగా. ఇది ఒక బోరు అండి, ఇది బోరు, ఇది ఒక రోడ్డు అండి. ఇలా ఇలా రోడ్డు. 212 ఎకరాలండి ఇది.
ఇందులో పామాయిల్ తోట అండి. పామాయిల్ టేకు మొక్కలు 212 ఎకరాలండి ఇవి. పార్వతిపురం. 9 బోర్లు, 4 నుయ్యలు, డ్రిప్స్ ఉన్నాయన్నమాట ఇవి. ఒకటే రైతు అంటే సింగిల్ ఆక్యుపెంట్ అండ్ జెన్యున్ అండి, కరెక్ట్ జెన్యున్ పార్టీ. ఎటువంటి ఇష్యూస్ లేవు. 50 ఎకరాలు ఒకరిది, 150 ఎకరాలు చిల్లర వేరే వాళ్ళది వస్తుందండి. తక్కువలో 140 వేరే వాళ్ళది వస్తుంది.
స్వామి, తిప్పుతానమ్మా ఫోన్ చూసి.
220 ఎకరాలండి ఇది. 220 ఎకరాలు పామ్ ఆయిల్. అది మోటార్ ట్రిప్స్.
హలో, అదే వచ్చే 100 ఎకరాలు అన్నారు కదా అది.
220 ఎకరాలకి చుట్టూ ఫెన్సింగ్ ఉందండి. ఇలాగా చుట్టూ ఫెన్సింగ్ ఉంటుంది. మధ్యలో రోడ్లు ఉంటాయండి. ఈ చుట్టూ కూడా రోడ్లు ఉంటాయి. మధ్య మధ్యలో అన్ని రోడ్లు ఉంటాయి. గేట్లు వేసి ఉంటాయండి. 50 ఎకరాలు ఒకరిది, 140 ఎకరాలు వేరే వాళ్ళది వస్తుంది.
ఇదే గేట్ అంతే.
ఇదే గేట్ అంటే
గేట్ అంతే.
ఇవి ఎలేనండి
ఇది కాదు, లోపల మంచిగా.
లోపల. ఓకే, చర్చ.
ఒకసారి.